రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో ముందుగా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్నైతే వీడియోనైతే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రతి ఒక్క రైతన్న నుంచి అయితే నేను కోరుకున్నది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే అన్న రైతులు గమనించుకోగలరు. సో మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమంది రైతులకైతే ఇది ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి లైక్ చేయండి. సో మనం ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మనకు ఈ ప్రధానంగా అయితే మిరప పంటలో మనకు ఇప్పుడున్న ప్రధాన సమస్యలు ఏంటంటే ఈ నల్ల తామర పురుగు, దోమ సమస్య, వివిధ ఆ సమస్యలతో పాటు మనకు ఇప్పుడు చలి వాతావరణం అనేది మనకు ఇప్పుడు ఉంది కాబట్టి ఈ నవంబర్లో నుంచి మనకు మిరప పంటల్లో అధికంగా వచ్చే సమస్యలు ఏంటంటే తెగులు సమస్యలు. ఈ fungicides అనేది తెగులు సమస్యలు అనేది అధికంగా వస్తాయి. సో ప్రధానంగా అయితే మనకు ఈ కాయమచ్చర వచ్చే అవకాశం ఉంటుంది, కాయకుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది, పండాకు సమస్య వచ్చే అవకాశం ఉంటుంది, బూడిద తెగులు సమస్య వచ్చే అవకాశం ఉంటుంది, కొమ్మెండు తెగులు సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి మిరప పంటలో వచ్చు అన్ని రకాల తెగులు సమస్యలను కంట్రోల్ చేయడానికి ఎలాంటి తెగులు మందులు దొరుకుతాయి అనే దాని గురించి మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో బెస్ట్ మందులు తెగులు fungicides లో the best fungicides అనేది అనేక రకాల కంపెనీల్లో నుంచి ఒక్కొక్క కంపెనీది ఒక్కొక్క ప్రోడక్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో అయితే ఒక 10 నుంచి 12 రకాల తెగుళ్ళ మందులను అయితే ఈ వీడియోలో అయితే నేను వివరించడం జరుగుతుంది. సో మనకు ఒకే కంపెనీవి కాకుండా అనేక రకాల ఏ కంపెనీలో ఏ బ్రాండ్ బెస్ట్ కంపెనీ ఫంగిసైడ్ ఉంటుందో దాని గురించి పూర్తి సమాచారం అయితే ఒక 10 నుంచి 12 రకాల fungicides గురించి పూర్తి సమాచారం, డోస్ అనేది ఎంత వాడుకోవాలి, అలాగే మనకు అందులో టెక్నికల్ అనేది ఏముంటుంది, వాటితో పాటు మనకు అవి మిరప లేదా వివిధ ఇతర పంటల్లో ఎలాంటి తెగులు సమస్యలను నివారిస్తాయి అనే దాని గురించి మనం ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. సో చాలామంది రైతులు అయితే మనకు నేను ఏమైనా ఒక ప్రోడక్ట్ గురించి తెలియజేసినప్పుడు సో వాటి ధర కూడా చెప్పన్నా అని చాలామంది రైతులు అయితే కామెంట్ సెక్షన్లో అయితే మన వీడియోస్ అయితే అడుగుతున్నారు కాబట్టి సో ఎగ్జాక్ట్ ధర కాకుండా కొంచెం అటు ఇటుగా ధర కూడా ఈ వీడియోలో అయితే ప్రతి ప్రోడక్ట్ గురించి ధర కూడా వివరించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోనైతే వీటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరైతే స్కిప్ చేయకుండా అయితే చూస్తే వాటి గురించి మీకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరైతే పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తే ప్రతి ఒక్క రైతన్నైతే వీడియోనైతే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న రైతులు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమంది రైతులకైతే మన యొక్క వీడియో అనేది రికమెండ్ అయ్యి వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. సో రైతులైతే ఖచ్చితంగా గమనించుకోగలరు. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియో అనేది మీకు తొందరగా నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. సో వీడియోలోకి అయితే వెళ్దాం. సో నేను ఇప్పుడు చెప్పబోయే తెగులు మందుల్లో అయితే మీరు ఈ తెగులు మందులతో పాటు మనకు ఈ ఏరిస్ కంపెనీకి చెందిన ప్లాంటోమైసిన్ అనేది వాడుకుంటే ఇది ఒక మొక్కకు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. సో దీన్ని ఒకసారి మనం వాడుకుంటే తొందరగా మొక్క ఎలాంటి తెగులు సమస్యలలో బారిన పడినా తొందరగా రికవరీ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా అయితే ఒక 100 గ్రాములు అయితే ఒక ఎకరానికి ప్లాంటోమైసిన్ అయితే కూడా వాడుకోండి.
సో నేను ఇప్పుడు చెప్పబోయే ప్రతి ఒక్క తెగులు మందు అయితే హై క్వాలిటీ తెగులు మందులను అయితే చెప్పడం జరుగుతుంది. సో ఇవైతే మనకు కొంచెం ధర కూడా ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. సో రైతులైతే గమనించుకోగలరు. ఎందుకంటే మనకు ఈ fungicides అనేది మనం ప్రతిసారి స్ప్రే చేయం కాబట్టి ఒక బెస్ట్ ఫంగిసైడ్ని ఎంచుకుంటేనే బెటర్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో అందులో వచ్చి మనకు ఈ మొదటి ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ సింజెంటా కంపెనీకి చెందిన meravis duo. So ఈ meravis duo అనేది ఒక ఈ సంవత్సరం అయితే 2024లో అయితే ఈ సింజెంటా కంపెనీ అనేది లాంచ్ చేయడం జరిగింది. సో ఇందులో వచ్చి మనకు రెండు రకాల టెక్నికల్స్ అనేది ఉంటాయి. సో ఇందులో వచ్చి మనకు పైడిఫ్లూ మెటాఫిన్ అనేది మనకు ఇందులో ఉంటుంది. సో ఇది ఒక కొత్త టెక్నికల్. సో ఈ meravis డ్యూలో మాత్రమే ఉంటుంది. సో దీంతో పాటు మనకు డైఫెకోనజోల్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది ఈ meravis డ్యూలో వచ్చి. సో మనకి meravis duo అనేది మనకు ఈ కొత్త తెగులు మందు. ఇది వచ్చి మనకు మిరప పంటలో వచ్చు అన్ని రకాల తెగులు సమస్యలను, కొమ్మెండు తెగులు సమస్య కానీ, కాయమచ్చ కానీ, బూడిద తెగులు సమస్య కానీ, అన్ని రకాల తెగులు సమస్యలకైతే కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. చాలా బెటర్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో రైతులు స్ప్రే చేసిన రైతులైతే కొత్త మందు గురించి నేను ఒక వీడియో అయితే చేశాను. సో దాన్ని స్ప్రే చేసిన రైతులు కూడా ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది, చాలా మంచి రిజల్ట్ అయితే ఉందని. సో ఈ ఏమైనా తెగులు సమస్యలు ఉంది అనుకున్న టైంలో అయితే ఈ meravis duo అయితే కూడా మనం మిరప పంటలో అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో బెటర్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని వచ్చి మనం ఒక ఎకరానికి 200 ml అయితే వాడుకోవాల్సి ఉంటుంది ఈ మిరప పంటలో అయితే. సో ఇతర ఇతర పంటల్లో అయితే డోస్ అయితే తక్కువగా వాడుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనం మిరప పంట గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి ఈ మిరప పంటలో అయితే 200 ml అయితే ఒక ఎకరానికి వాడుకోండి. సో meravis duo గురించి మనకు 200 ml ధర తెలుసుకున్నట్లయితే మనకు మార్కెట్లో అయితే ఈ meravis duo అనేది కొత్తగా లాంచ్ అయింది కాబట్టి ఒక్కో ఏరియాలో ఒక్కో విధంగా అయితే ధర ఉంటుంది. సో మనకు ఈ దాదాపుగా అయితే 200 ml ధర వచ్చి మనకు దాదాపుగా 1100 నుంచి 1200 రూపాయలకైతే లభించడం జరుగుతుంది మార్కెట్లో అయితే. ఎగ్జాక్ట్ ధర అయితే కాదు, ధర అనేది వ్యత్యాసాలు ఉంటాయి. సో అంతలో ఉండొచ్చని నేను మీకు తెలియజేస్తున్నాను. మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ బయర్ కంపెనీకి చెందిన ఎసర్బో అండి. సో ఈ ఎసర్బో కూడా మనకు లాస్ట్ ఇయర్ అనేది లాంచ్ అవ్వడం జరిగింది. సో కొత్త ప్రోడక్ట్ అయితే ఈ బయర్ వాళ్ళు అయితే లాంచ్ చేయడం జరిగింది. ఈ ఎసర్బోలో వచ్చి మనకు కూడా రెండు రకాల టెక్నికల్స్ అనేది ఉంటాయి. సో ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి ప్రోడక్ట్ అయినా ఏ ప్రోడక్ట్స్ అయినా ప్రతి ప్రోడక్ట్లో 2 నుంచి 3 రకాల టెక్నికల్స్ అనేది ఉండే ప్రోడక్ట్లే అయితే నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ప్రోడక్ట్ ఒక సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఫంగిసైడ్ మాత్రమే చెప్తున్నాను. సో మనకు మొక్కకి ఏ భాగాన స్ప్రే చేసినా తడిసినా కూడా మొక్క అంతా తడవకపోయినా ఈ మొక్క అంతా వ్యాప్తి చెందే విధంగా ఈ సిస్టమిక్ చర్య ద్వారా పనిచేసే fungicides మాత్రమే చెప్తున్నాను. సో ఇవి ఎఫెక్టివ్గా కూడా పనిచేసే అవకాశం ఉంటుంది. సో ధర అయితే కూడా కొంచెం ఎక్కువ పడే అవకాశం ఉంటుంది, రైతులు గమనించుకోగలరు. సో ఈ వీడియో కూడా కొంచెం ప్రతి ప్రోడక్ట్ గురించి పూర్తి సమాచారం తెలియజేస్తున్నాను కాబట్టి వీడియో కూడా లెంత్ అయ్యే అవకాశం ఉంటుంది, రైతులు గమనించుకోగలరు. సో ఇందులో మనం ఈ బయర్ వాళ్ళది ఎసర్బోలో తెలుసుకున్నట్లయితే రెండు రకాల టెక్నికల్స్ తెలుసుకుందాం. ముందుగా అయితే ఇందులో వచ్చి మనకు ఫ్లూపైరామ్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. దాంతోపాటు మనకు ట్రిఫ్లోక్సిస్ట్రోబిన్ అనేది మనకు ఉండడం జరుగుతుంది 23.7%. అలాగే మనకు 23.7% అనేది రెండు రకాల టెక్నికల్స్ అయితే ఇందులో మిక్స్ అయి ఉంటాయి. సో మనకి ఈ ఎసర్బోలో వచ్చి మనకు ఈ బెస్ట్ టెక్నికల్స్ అనేది ఈ ఫ్లూపైరామ్ అనేది మనకు అది ఎక్కువ పర్సెంటేజ్లో అయితే ఉంటుంది.
సో ఇది మనకు ఎక్కువ రిజల్ట్ అయితే మనకు బెటర్, ఎక్కువ ఉధృత మనకు డ్యామేజ్ అయింది అన్న టైంలో స్ప్రే చేసుకుంటే బెటర్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఎసార్బోన్ వచ్చి మిరప పంటలో కాయమచ్చ కానీ కాయకుళ్ళు కానీ బూడిద తెగుల సమస్యకి వివిధ అన్ని రకాల తెగులు సమస్యలను నివారించడానికి ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఈ ఎసర్బోన్ వచ్చి మనము ఈ మిరప పంటలో అయితే ఒక ఎకరానికి 200 ml అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో మనకి ఎసర్బో ధర తెలుసుకున్నట్లయితే మనకు దాదాపుగా ఒక లీటర్ ధర వచ్చి మనకు 4000 నుంచి 4000 పైన పడే అవకాశం ఉంటుంది. సో 4000 కన్నా తక్కువ పడవచ్చు, 4000 పడవచ్చు. సో ఎగ్జాక్ట్ ధర అయితే చెప్పలేను. సో ఈ ఒక లీటర్ 4000 పడుతుంది కాబట్టి ఈ ఒక లీటర్ని వచ్చి మనము 5 ఎకరాలు గాను స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో బెస్ట్ రిజల్ట్ అయితే ఈ ఎసార్బో అయితే కూడా మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ థర్డ్ ప్రోడక్ట్ వచ్చి మనకు ఈ కొర్టివా కంపెనీకి చెందిన గలీలియో సెన్సా అండి. సో మనకి గలీలియో సెన్సాలో కూడా మనకు రెండు రకాల తెగులు సమస్యలను అయితే ఉంటాయి. సో ఇది గలీలియో సెన్సా అనేది మనకు ప్యూరేటివ్ గాను ప్రివెంటివ్ గాను రెండు రకాల చర్యల ద్వారా పనిచేయడం జరుగుతుంది. సో మనకు ఈ తెగులు సమస్యలు రాకోకుండా ముందు స్ప్రే చేసుకుంటే ఇది ఎక్కడ మనకు తెగులు సమస్యలు అనేది అటాక్ కాకుండా చూసుకునే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. ఇది ప్రివెంటివ్ అంటే తెగులు సమస్యలు వచ్చిన తర్వాత కూడా స్ప్రే చేసినా కూడా మనకు బెటర్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇందులో మనకు టెక్నికల్స్ అనేది మనకు తెలుసుకుందాం. మొదటగా అయితే గలీలియో సెన్సాలో వచ్చి మనకు పికాక్సిస్ట్రోబిన్ అలాగే మనకు ట్రైసైక్లజోల్ అనే రెండు రకాల టెక్నికల్స్ అనేది ఉంటాయి. సో మనకి ఇది మిరప పంటలో వచ్చి ఈ కాయ మచ్చకైతే ముందుగానే కాయ దశలో ఉన్నప్పుడు మనకు ముందుగానే స్ప్రేయింగ్ చేసుకుంటే ఎలాంటి కాయమచ్చ కానీ కాయకుళ్ళుడు సమస్యలు కానీ రాకోకుండా ఉండే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనకు కాయమచ్చ వచ్చిన తర్వాత కూడా ఇది దీన్ని స్ప్రేయింగ్ చేసుకుంటే మనకు బెటర్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్ని అయితే కూడా మనము ఒక ఎకరానికి వచ్చి మిరప పంటలో తెలుసుకున్నట్లయితే 400 ml అయితే ఒక ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుంది. సో ఈ 400 ml ధర వచ్చి మనకు దాదాపుగా అయితే 850 రూపాయల నుంచి మనకు 900 రూపాయలకైతే లభించడం జరుగుతుంది. సో ఈ విధమైన ధరతో అయితే కరెక్ట్ ధర అయితే చెప్పలేను. సో ధర అనేది ఏరియాని బట్టి మారుతుంది కాబట్టి రైతులు గమనించుకోగలరు. సో ఈ గలీలియో సెన్సాన్ అయినా కూడా మీరు ఒక ఎకరానికి 400 ml అయితే స్ప్రేయింగ్ చేసుకుంటే బెటర్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఈ నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటో తెలుసుకున్నట్లయితే ఈ బాయర్ వాళ్ళది nativo అండి. సో ఈ బయర్ కంపెనీ nativo అయితే ప్రతి ఒక్క రైతన్నకైతే తెలుసు. సో ఇది ఏ విధంగా పనిచేస్తుందో కూడా అన్ని రకాల తెగులు సమస్యలను అయితే ఇది మిరప పంటే కాకుండా ఇతర ఇతర పంటల్లో కూడా వాడుకోవచ్చు. సో దీన్ని వచ్చి మనకు ఈ మిరప పంటలో అయితే ఏ విధమైన పనిచేస్తుందంటే ముందుగా టెక్నికల్స్ అనేది తెలుసుకుందాం. ఈ నాటివోలో కూడా మీకు తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఇందులో వచ్చి మనకు టెబికోనజోల్ అనేది మనకు 50%, ట్రిఫ్లోక్సిస్ట్రోబిన్ అనేది మనకు 25% WG రూపంలో అయితే ఉండడం జరుగుతుంది, గ్రాన్యువల్స్ రూపంలో అయితే. సో దీన్ని వచ్చి మనకు ఈ మిరప పంటలో వచ్చు బూడిద తెగులు సమస్యకి కానీ, కాయకుళ్ళు సమస్యకి కానీ, కాయమచ్చ సమస్యకి కానీ, సో ఏ మిరప పంటలో ఏ తెగులు సమస్యలనైనా కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది nativo అయితే పనిచేయడం జరుగుతుంది. సో ప్రధానంగా అయితే కొమ్మెండు తెగులు సమస్య అనేది కూడా ఎక్కువగా ఉంది అంటున్నారు. సో ఈ కొమ్మెండు తెగులు సమస్యకైనా కూడా ఒక ఎకరానికి 120 గ్రాములు స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా అయితే కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా డోస్ ప్రకారంగా అయితే వాడుకుంటే మీకు ఈ nativo కూడా మీకు అన్ని రకాల తెగులు సమస్యలను అయితే కంట్రోల్ చేసే విధంగా పనిచేస్తుంది. సో దీన్ని వచ్చి మనం ఒక ఎకరానికి 120 గ్రాములు అయితే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో 120 కన్నా ఉధృత ఎక్కువగా ఉన్నప్పుడు 120 గ్రాముల కన్నా పైన కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో 150 వరకు కూడా చేసుకోవచ్చు. సో దీన్ని వచ్చి మనకు ఒక 100 గ్రాముల ధర తెలుసుకున్నట్లయితే దీనికి 100 గ్రాముల ధర వచ్చి మనకు 800 నుంచి 900 రూపాయలకు లభించే అవకాశం ఉంటుంది. సో మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ UPL కంపెనీకి చెందిన 3DM అండి. సో మనకి 3DMలో వచ్చి మనకు 3 రకాల టెక్నికల్స్ అనేది ఉంటాయి. సో మనకు ఆ టెక్నికల్స్ ఏంటో మొదటగా అయితే తెలుసుకుందాం. ఇందులో వచ్చి మనకు టెబికోనజోల్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. సో దీంతో పాటు మనకు అజాక్సిస్ట్రోబిన్ అనేది మనకు ఇందులో ఉంటుంది. దీంతో పాటు మ్యాంకోజెబ్ అనేది మనకు ఉంటుంది. సో ఈ 3 రకాల టెక్నికల్స్ అనేది మనకు ఇందులో ఈ 3DMలో ఉండడం జరుగుతుంది. కాబట్టి మనకు ఇది ఎక్సలెంట్గా అయితే రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ 3DM వచ్చి మనకు ఈ మిరప పంటలో వచ్చు కాయమచ్చ కానీ, కాయకుళ్ళు సమస్య కానీ, బూడిద తెగులు సమస్య కానీ, దీంతో పాటు మనకి పండాకు సమస్య కానీ అన్ని రకాల తెగులు సమస్యలను అయితే నివారించడానికి ఇది బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీన్నైనా కూడా మనము ఒక ఎకరానికి 800 గ్రాములు అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకి 800 గ్రాముల ధర 3DM ధర తెలుసుకున్నట్లయితే మనకు దాదాపుగా ఒక 1200 నుంచి 1400 రూపాయలకైతే దొరికే అవకాశం ఉంటుంది. సో మనకు ఈ విధమైన చెప్పిన డోస్ ప్రకారం వాడుకుంటే మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి ఈ వీడియో అయితే ఈ ఒక 5 నుంచి 6 ప్రోడక్ట్లు మాత్రమే ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే వీడియో అయితే లెంత్ అనేది ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది ప్రతి ప్రోడక్ట్ గురించి చెప్పేదాని గురించి చెప్పడం వల్ల. సో ఒక 6 ప్రోడక్ట్లు అయితే ఈ వీడియోలో చెప్తాను. సో నెక్స్ట్ వీడియోలో అయితే ఒక 6 ప్రోడక్ట్లు అయితే మీకు తెలియజేయడం జరుగుతుంది. సో మనకి ఎందుకంటే ప్రతి ప్రోడక్ట్ గురించి పూర్తి సమాచారం, డోసు, ధర, అలాగే అన్ని రకాల సమస్యల గురించి ఎలాంటి తెగులు సమస్యలు నివారిస్తుందో అనేది వివరించడం కాబట్టి కొంచెం లెంత్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల మనము ఒక వీడియో కొన్ని ప్రోడక్ట్లు, రెండో వీడియోలో కొన్ని ప్రోడక్ట్లు అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్క రైతులు అయితే గమనించుకోగలరు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్నైతే వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.